మూడు మాటలు స్త్రీల గురించి చెప్పి ముగిస్తాను. మొదటిది, మీరు మేము వాక్యం చెప్తాం, మేము వాక్యం చెప్తాం, మేము వాక్యం చెప్తామని కొట్లాడకండి, ఆర్గ్యూ చేయకండి. Live your life. Your life is an argument. వాక్యం చెప్పండి. అదే నీ నీ నువ్వు నిలబడుకుని వాక్యం చెప్పు. అవతలోడు ఎన్నన్నా మాట్లాడుకొని, ఎన్ని కామెంట్లన్నా పెట్టుకొని, ఎంతన్నా సటైరికల్గా మాట్లాడిని, don't give up, జస్ట్ నిలబడి వాక్యం చెప్పు.
ఎన్ని కామెంట్లైనా పెట్టుకోండి, పట్టించుకోవద్దు.
అదే argument. Number one. Number two, నీ నాయకత్వము మాకొద్దు అని అనుకునే పురుషులు ఈ భూమి ఉన్నంత వరకు ఉంటారు. నీ నాయకత్వం, స్త్రీలకే చెప్తున్నా నీ మాట, నీ నాయకత్వం వద్దు అని అనుకునే పురుషులు భూమి ఉన్నంత వరకు ఉంటారు. ఎందుకంటే ఇది ఇది పురుషాధిక్య సమాజం. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రతిరోజు నేను నీకంటే గొప్ప, నేను నీకంటే గొప్ప, నేను నీకంటే గొప్ప, నేను నీతో సమానం, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.